అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? ఫస్ట్ ఏమో డిసెంబర్ 9కి రాగానే అన్నాడు, తర్వాత వచ్చే నెల అన్నాడు, 30 రోజులు అన్నాడు, తర్వాత 100 రోజులు ఇస్తామన్నాం కదా అన్నాడు మొన్న. మళ్ళా నిన్న ప్రెస్ మీట్లు ఏమంటాడు, మేము చెప్పినటువంటి హామీలు అమలు కావాలంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలా అని మాట మారుస్తా ఉన్నాడు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి ఎవరూ ఊహించినటువంటి పనులు చేసినటువంటి మన kcr ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. నేను అంటున్న ఇవాళ revanth reddy ఓ రండా రండా revanth reddy, నువ్వు నిజంగానే మొనగాడు అయితే, మొగోడు అయితే నువ్వు చెప్పినటువంటి హామీలు డిసెంబర్ 9 అన్నావు, 30 రోజులు అన్నావు, అమలు చేసి చూపెట్టు. లేకపోతే నువ్వే రండా, నిజమైన రండా నువ్వే ఈ రాష్ట్రంలో. హామీలు అమలు చేయడం చేతగాక, ఏం చేయాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడినటువంటి మాటలు అవన్నీ వాళ్ళ revanth reddy నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి, మంత్రుల నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి. చెప్పుతోటి కొడతామంటున్నారు. ఇప్పుడే భాస్కర్ అన్న చెప్తున్నాడు, నీళ్ళీరా బాబు అంటే ఎవడేమన్నాడు నిన్ను పట్ట అంటున్నాడంట ఇక్కడ మంత్రి. సిగ్గు శరమని ఉండాలి. ఇక ఉల్టా బొంద పెడతారట మననే. ఏ రన్నా, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టుడు నీ గురువు చంద్రబాబు నాయుడుతో కాలేదు, నీకంటే పెద్దరెడ్డి రాజశేఖర రెడ్డితో కూడా కాలేదు, నీతో ఏమైతుంది? నిన్నే బొంద పెడతారంటే ఇప్పుడు మీ వాళ్ళే షురైతున్నారు. ఇక మొదలైంది కథ, దానికే వణికిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. నిన్ను నీ వాళ్ళే బొంద పెడతారు తొందరగానే. ఒకవేళ నీ వాళ్ళు బొంద పెట్టకపోతే తెలంగాణ రాష్ట్రంలో నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, రైతులు సిద్ధంగా ఉన్నారు నిన్ను పొందబెట్టడానికి. నువ్వు అలివిగాని హామీలు ఇచ్చి మోసం చేసి మొన్నొక మాట, నిన్నొక మాట, ఇయ్యాలొక మాట, తెలంగాణ ప్రజల్ని నువ్వు పిచ్చోళ్ళని అనుకుంటున్నావు. నిన్ను తెలంగాణ ప్రజలు పొందబెట్టు ఖాయము అని చెప్పి నేను ఈ సభావేదిక మీద నుంచి చెప్తా ఉన్నా.
రేపు సాయంత్రంలోగా యథావిధిగా kcr ఉన్నాడు ఎట్లా ఉండనో నాగార్జున సాగర్ ఆ లెక్కలో తెలంగాణ పోలీసులు పెట్టి మనం కంట్రోల్ చేయకపోతే మీ ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కూడా రండలే. ముఖ్యమంత్రి మంత్రివర్గమే రండా. మీకు దమ్ముంటే రేపు సాయంత్రం తీసుకురండి మళ్ళీ ఎప్పుడో తెలంగాణ చేతులకు, లేదంటే మొదలైతుంది యుద్ధం. ఒక kcr దిక్కు తెలంగాణకి ఎప్పుడైనా మళ్ళీ వస్తాడు, తప్పకుండా బయటకు వస్తాడు. నాగార్జున సాగర్ నీళ్ల కొరకే వస్తాడు, కృష్ణానది జలాల కొరకే వస్తాడు kcr. తెలంగాణ ప్రజలకు ముళ్ళు గుచ్చుకోకుండా చూసే బాధ్యత kcr. కొట్లాడి తెచ్చేవాడు kcr కాబట్టి ఏముండే kcr వచ్చిందాడు తెలంగాణలో అప్పులే ఉండే. చెప్పిన మొన్న కరెంట్ గురించి మాట్లాడేందుకు ముఖం మొదలు కొట్టాడు చెప్పినాం, ఒక్క బుర్ర పడ్డారు. ఆడేది నాకు దాచిపెట్టించిపోతే ఆ మూటలన్నీ నింపి నేను ఖర్చు చేసి ఇంక అప్పు తెచ్చినట్టు మాట్లాడేది. చెప్పినాం, నీ ముఖానికి నువ్వు ఇచ్చే 4 గంటల కరెంటు కానాడు 24,000 కోట్లు అప్పు చేసిపోయినావు. ఇవాళ నేను తెచ్చిన అప్పుతో నీ ఆస్తులు నిర్మాణం చేసినా 24 గంటల కరెంట్ ఇచ్చామనే మాట స్పష్టంగా చెప్పినాం మనం. ఇవాళ ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎవరినంటారు రండా అని? 24 గంటలు ఇచ్చిన కరెంటు కాదని నువ్వేందో ఇస్తా పీక్తాను వచ్చి ఇప్పుడు 16 గంటలు చేసినావు. రండతనం నీదా మాదా? ఎవడిది రండతనం? 24 గంటలు కరెంట్ ఇచ్చినోడిదా, పీకలేక 16 గంటలు చేసినోడిదా? ఉత్తరే పూర్వపు మాటలు మాట్లాడి, పొల్లు మాటలు మాట్లాడి kcr మీద ఎదురుదాడి చేసి తప్పించుకుంటాను అనుకుంటున్నారు మీరు, తప్పించుకోలేరు. కృష్ణా జలాల రైతుల నుంచి తప్పించుకోవడం మీ తరం కాదుగా. పోయి కేంద్రం కాళ్ళు పట్టుకుంటారా? ఇంకేం చేస్తారు? మళ్ళీ నాగార్జున సాగర్ తేవాలి. ఎప్పుడుదో తెలంగాణ రైతుల చేతిలో పెట్టాలి. ఒక్కనాడు ఒక్కసారి వరుసగా 4 పంటలు నీళ్ళు ఇచ్చిన మీ ముఖాలకు వరుసగా 18 పంటలు నీళ్ళు ఇచ్చిండు kcr వచ్చిన తర్వాత నాగార్జున సాగర్ ఎడమ కాలువ రైతాంగానికి. మీ ముఖాలకు మీరు ఉన్ననాడు, మీ బాస్ చంద్రబాబు ఉన్ననాడు వరుసగా 7 సంవత్సరాలు వచ్చే నీళ్ళు వచ్చినట్టు ఆంధ్ర తీసుకుపోయి డెల్టా తీసుకుపోతే లక్షల రూపాయలు పెట్టి బావులు తవ్వుకున్నారు ఈ రైతులు. ఇవాళ ఆ బావులన్నీ పోయినాయి, మన పొలాలు అయినాయి, కనబడతలేదు ఇవాళ ఇప్పుడు ఆ మట్టి గుట్టలు. కోదాడ నుంచి హాలియా పాదయాత్ర చేసినాడు, అవి చూస్తున్నాను అడిగిండు kcr గారు, ఏంటి ఇక్కడ శుద్ధ దొరుకుతుందా, ఏంటి ఈ గుట్టలన్నీ శుద్ధ కొరకు తవ్విర్రా అని. శుద్ధ కొరకు కాదన్నా నీళ్ల కొరకు, ఎడమకాలం నీళ్లు రాక రైతాంగం మళ్ళా బావులు తవ్వుకోవాల్సిన దుస్థితికి వచ్చిండ్రు. ప్రొక్లైన్లు జేసీబీలు పెట్టి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.